నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఆహార నాణ్యత లోపాలను సహించే ప్రసక్తే లేదని మంత్రి పార్థసారథి హెచ్చరించారు. మెస్ను పరిశుభ్రంగా ఉంచాలని సిబ్బందిని ఆదేశించారు. ట్రిపుల్ ఐటీని సందర్శించిన మంత్రి పార్థసారథి విద్యార్థులు, అధికారులతో పరిస్థితిని సమీక్షించారు. ఆహారం దారుణంగా ఉంటోందని, పరిశుభ్రత ఉండనే ఉండదని, మెస్ కమిటీ ఎందుకు పనికిరాదని మంత్రికి విద్యార్థులు ఫిర్యాదు చేశారు. ఫుడ్ కోర్టుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఏ సమస్య చెప్పినా పరిష్కారం కాకపోగా ఫిర్యాదు చేసిన వారిపై కక్షగట్టి అంతర్గత మార్కుల్లో కోత పెడతామంటూ బెదిరిస్తున్నారని వాపోయారు. విద్యార్థులకు నచ్చచెప్పిన మంత్రి సమస్యలన్నీ పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ట్రిపుల్ ప్రాంగణంలో కలియతిరిగి పరిస్థితులను తెలుసుకున్నారు. మెస్ అత్యంత అపరిశుభ్రంగా ఉండటాన్ని చూసి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆసుపత్రిని సందర్శించి అక్కడ చికిత్స పొందుతున్న వారిని మంత్రి పరామర్శించారు. మంత్రి సందర్శించిన సమయంలోనే ట్రిపుల్ ఐటీలో రాత్రి భోజనం తిన్న నిర్మల అనే విద్యార్థిని కళ్లు తిరిగి పడిపోయింది. ఆమెకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
దీని మీద ఒక ప్రత్యేకమైన నిఘా లేకపోతే ఒక సూపర్విజన్ అనేది పర్మనెంట్గా కేవలం ఈ ఫుడ్, తర్వాత కిచెన్, డైనింగ్ హాల్స్, ఇక్కడ కండిషన్స్ అన్నింటినీ మెయింటైన్ చేస్తానికి ఒక అధికారి ఉండాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. తప్పకుండా దీని మీద, ఎందుకంటే ఇప్పటికే నాకు నారా లోకేష్ బాబు గారు ఈ ట్రిపుల్ ఐటీలో ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆయన నాకు చెప్పారు. వెంటనే బయలుదేరి క్యాబినెట్ మీటింగ్ అవగానే బయలుదేరి ఇక్కడ రావడం జరిగింది. మరి స్టూడెంట్స్ అందరూ కూడా వారి వారి సమస్యలు ఏమిటి, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వారికి అర్థమైనంత వరకు వాళ్ళు చెప్పారు. తప్పకుండా అధికారులతో కూడా ఇప్పుడు మాట్లాడతాను నేను. ఈ క్యాటరర్స్ విషయంలో ఏం చేయాలి, వాళ్ళ కాంట్రాక్ట్ కండిషన్స్ ఏమిటి, ఈ కిచెన్ అదేవిధంగా డైనింగ్ హాల్స్ మెయింటెనెన్స్కి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వీటి మీద తప్పకుండా అధికారులతో చర్యలు తీసుకుంటాను, చర్చలు చర్చిస్తాను. చర్చించి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ఇంటర్ఫరెన్స్ కావాలో కూడా అడిగి తెలుసుకుని ప్రభుత్వం తరపు నుంచి అది కూడా చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. మరి అక్కడ స్టూడెంట్స్ చెప్పిన దాన్ని బట్టి గత ప్రభుత్వం మెస్ ఛార్జెస్ లేదా వాళ్ళకి రావాల్సిన ఫీజులు సరైన సమయానికి రాక, లేకపోతే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత రావటం, ఇటువంటి పరిస్థితుల మూలంగా కూడా విద్యార్థులు చెప్పిన దాన్ని బట్టి ఈ క్యాటరర్స్ కొద్దిగా మొండికేసి మా పేమెంట్ రావట్లేదు కదా, మేము ఏ విధంగా పెడతాము అనే ధోరణిలో మాట్లాడినట్లు మరి విద్యార్థులు చెప్పారు. కానీ ఒక్క విషయం, ప్రభుత్వం ఆలస్యం చేయటం చాలా తప్పు. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అది కరెక్ట్ కాదు. కానీ caterers at the same time ఇక్కడ ప్రభుత్వం నుంచి పేమెంట్ కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి నేను క్వాలిటీ తగ్గించి హైజీనిక్ లేని ఫుడ్ని పెడతానంటే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోమని చెప్పేసి మనం చేస్తాను. హండ్రెడ్ నూటికి నూరు శాతం కిచెన్లో కానివ్వండి, కిచెన్లో వాడే పదార్థాలు కానివ్వండి, లేదు మెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా డైనింగ్ హాల్ ఇవన్నీ కూడా హైజీనిక్ కండిషన్లో ఉండాల్సిందే. దీని మీద తప్పకుండా ప్రభుత్వం తరపు నుంచి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాము. మరి ఫుడ్ పాయిజన్ స్టూడెంట్స్ అందరూ కూడా చూసాము, క్యాటరర్స్ కూడా మాట్లాడాం, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. వారందరికీ కూడా వైద్య సదుపాయాలు అందినాయి. డాక్టర్స్ కూడా ఉన్నారు. డిఎంహెచ్ఓ గారు కూడా దీన్ని ఇన్స్పెక్ట్ చేశారు. రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద మంత్రి గారితో, నారా లోకేష్ బాబు గారితో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటాం.
నూజివీడు ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేష్ అడిగి తెలుసుకుందాం. మహేష్, అనారోగ్యానికి గురైన విద్యార్థుల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
షాహీన్, నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఆహారం సేవించి కలుషిత ఆహారం తీసుకుని అస్వస్థతకు గురైన విద్యార్థులు నిన్న భారీ సంఖ్యలో అస్వస్థతకు గురైన విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో నిన్న ఆ విషయం తెలుసుకున్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆదేశాల మేరకు నిన్న పార్థసారథి కేబినెట్ మీటింగ్ అనంతరం మంత్రి పార్థసారథి నూజివీడు ట్రిపుల్ ఐటీలో పరిశీలించారు. ఆయన నేరుగా ఆ క్యాంపస్ లో ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్ కి చేరుకుని ఫుడ్ కోర్ట్ లోను విద్యార్థులకు ఇస్తున్నటువంటి ఫుడ్ ను కూడా ఆయన పరిశీలించారు. ఏదైతే విద్యార్థుల నుంచి డబ్బులు తీసుకున్న వారికి విక్రయిస్తున్నటువంటి మాంసాహారం కానీ అలాగే చిరుతల విషయంలో కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎందుకంటే అక్కడ వారికి విద్యార్థులకు ఏదైతే ఇస్తున్నారో అక్కడ మాంసాహారం కూడా కుళ్ళిపోయి బూసిపోయినటువంటి బూసుపట్టినటువంటి మాంసాహారం వాళ్ళకి విక్రయిస్తున్నట్టు కూడా మంత్రి దృష్టికి వచ్చింది. అలాగే అక్కడి నుంచి ఆయన మెస్కి వెళ్ళడం అయితే జరిగింది. మెస్కి వెళ్ళి అక్కడ విద్యార్థులకు అందిస్తున్న ఆహారం కానీ అక్కడ ఉన్నటువంటి ప్రదేశం వాతావరణం అపరిశుభ్రత వాతావరణం కూడా చూసి ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే ఆ నిర్వాహకుల పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడ నుంచి ఆ విద్యార్థుల కోరిక మేరకు విద్యార్థులతో ఆయన ముఖాముఖి నిర్వహించారు. నిర్వహించిన అనంతరం విద్యార్థులు వారి సమస్యలను మంత్రి దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగింది. కొన్ని రోజుల నుంచి కూడా ఇలాగే ఆహారం విషయంలో ఇలాగే జరుగుతూ ఉందని ఎన్నిసార్లు యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా ఆహారం అందించే విషయంలో మాత్రం వాళ్ళు ఆ తమ ఫిర్యాదులు పరిగణలోకి తీసుకోవడం లేదని చెప్పి కూడా విద్యార్థులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. అలాగే అనంతరం విద్యార్థులతో ముఖాముఖి అయిపోయిన అనంతరం ఆయన ఆ తర్వాత అధ్యాపకులు యాజమాన్యంతో కూడా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆ అధ్యాపకులు అలాగే యాజమాన్యం తీరుపై కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకూడదని చెప్పి కూడా ఆయన చాలా తీవ్రంగా హెచ్చరించారు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ట్రిపుల్ ఐటీలో ఉన్న వాతావరణం ఏదైతే ఉందో అది అస్సలు బాగలేదని, ఎవరైతే ప్రజెంట్ హౌస్ కీపింగ్ కానీ అలాగే అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అవసరమైతే వాళ్ళందరినీ మార్చేసి కొత్త వాళ్ళని కూడా ఎంపిక చేసుకోవాలని కూడా ఆయన సూచించారు. అలాగే కొత్త వారు తీసుకునే విషయంలో కూడా ఎలాంటి ఎవరి సిఫార్సులు కూడా మీరు తలొగ్గొద్దు. ఎవరు స్వయంగా నేనే సిఫార్సు చేసినా కానీ వారి నేర ప్రవృత్తి, అలాగే వాళ్ళ మీద ఎలాంటి కేసులు ఏమైనా ఉన్నాయా, గతంలో ఎలాంటి వారి మీద నమోదైన కేసులు ఏమైనా ఉన్నాయో అవన్నీ పరిశీలించిన తర్వాత మాత్రమే వారిని తీసుకోవాలని కూడా చెప్తున్నారు. ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే ఇటీవల క్యాంపస్ లో ఈ కలుషిత ఆహారంతో పాటు గత కొన్ని రోజులుగా కూడా క్యాంపస్ లో దొంగతనాలు వరుసగా నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఆయన ఈ హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. మరోవైపు ఏదైతే ఈ ఈ వార్తలు నిలవడానికి ప్రధాన కారణమైనటువంటి ఈ కలుషిత ఆహారం తిని విద్యార్థులు అస్వస్థ గురైన ఘటన ఏదైతే ఉందో దాని మీద ఆ నూజివీడు ట్రిపుల్ IT campus లో శ్రీకాకుళం క్యాంపస్, అలాగే నూజివీడు ట్రిపుల్ IT campus రెండు క్యాంపస్లు ఉంటాయి. ఈ రెండు క్యాంపస్లు కలిపి ఆరు మెస్సులు ఉన్నాయి. ఈ ఆరు మెస్సులను పేర్లు వేరైనా గుత్తేదారు మాత్రం ఒకరే నిర్వహిస్తున్నట్టుగా కూడా మంత్రి దృష్టికి వచ్చింది. అవసరమైతే కాంట్రాక్టర్ పరిధిని పరిశీలించి ఆ కాల పరిమితిని పరిశీలించి ఇమీడియట్ గా గుత్తేదారును కూడా మార్చే దిశగా ఆలోచించాలని చెప్పి కూడా ఆ మంత్రి యాజమాన్యానికి ఆదేశాలు జారీ చేశారు. మొత్తం మీద నిన్న నిన్న ఒక మరో ఘటన అయితే జరిగింది. ఏదైతే అధికారుల ఆదేశాల మేరకు, అంటే మంత్రుల ఆదేశాల మేరకు ఆ నూజివీడు ట్రిపుల్ ఐటీలో పరిశీలించినటువంటి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి శర్మిష్ట కూడా ఆ ఫుడ్ ఆహారం ఏదైతే విద్యార్థులకు అందిస్తున్న ఆహారాన్ని ఆ రుచి చూసేందుకు ప్రయత్నించారు. అయితే ఈ క్రమంలో ఆవిడ అక్కడ ఉన్నటువంటి పల్లెలు ఆ అంటే శుభ్రం చేసిన తర్వాత కూడా వాటికి జిడ్డు అలాగే ఉండడం, మరోవైపు సబ్బు అవశేషాలు కూడా అలాగే మిగిలి ఉండడంతో ఆవిడ వాటిని అయితే చూసి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నేను స్వయంగా ఆ ఆహార పదార్థాలను రుచి చూడాలని ప్రయత్నించాను, కానీ అక్కడున్న పరిస్థితులు చూసి నేనే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వచ్చిందని స్వయంగా ఆ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి చెప్పారంటే అక్కడ ఆ పరిస్థితి అలాగే వాతావరణం ఎలా ఉందో మనం అర్థం అర్థం చేసుకోవచ్చు షాహీన్. ఇది ప్రస్తుతం అయితే ఉన్నత విచారణకు ఆదేశించిన నేపథ్యంలో ఈ విచారణ తర్వాత ఎలాంటి చర్యలు ఉండబోతాయి అనేది ఆ తెలియాల్సి ఉంది షాహీన్.
అయితే మహేష్, ఇప్పటి వరకు ఎంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు? అలాగే వారి తల్లిదండ్రులు ఏమంటున్నారు?
షాహీన్, ఇప్పటి వరకు అయితే ఇవాళ ఉదయం వరకు కూడా ఆ విద్యార్థులు అస్వస్థతకు గురవుతూ ఉన్నారు. నిన్నటి నిన్నటి వరకు నూజివీడు ట్రిపుల్ ఐటీలో నిన్న రెండు వందల అరవై ఆరు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఇవాళ ఉదయం రెండు క్యాంపస్లు కలిపి శ్రీకాకుళం అలాగే నూజివీడు ఈ రెండు క్యాంపస్లో కలిపి దాదాపు పంతొమ్మిది మంది అస్వస్థతకు గురయ్యారు ఇవాళ. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్థానిక క్యాంపస్ లో ఉన్న ఆవరణలో ఉన్నటువంటి ఆసుపత్రి ఓపీలో రికార్డ్ అయిన అంశాలు ఇవన్నీ కూడా అందులో ఎప్పటికప్పుడు షిఫ్ట్ల వారీగా అందులో ఏ షిఫ్ట్ లో ఎంతమంది విద్యార్థులు వచ్చారు, వాళ్ళకి ఏ వైద్యం అందించారన్న విషయాలు కూడా అందులో నమోదు చేస్తారు. దాని ఆధారంగా ఇవన్నీ కూడా మనకి వివరాలను తెలుస్తూ ఉంది. మరోవైపు ఏది నిన్న ఈ పెద్ద ఎత్తున ఈ ఘటన బయటపడిన తర్వాత కొంతమంది అంతకుముందు విద్యార్థులు ఆదివారం సోమవారం వరకు కూడా విద్యార్థులు ఆ అనారోగ్యానికి గురైన వాళ్ళందరూ ఇళ్ళకే ఇళ్ళకెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్నటి నుంచి ఆ విద్యార్థులు కూడా ఇంటికి పంపడం లేదని చెప్పి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ఒకవైపు మా ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పుడు కాబట్టి తమ పిల్లల పరిస్థితి క్యాంపస్ లో ఎలా ఉందో అనే తెలిసిన పరిస్థితి వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా కానీ ఇక్కడ నుంచి వాళ్ళు బయటికి పంపించే పరిస్థితి లేదు షాహీన్.
రైట్, ధన్యవాదాలు మహేష్.